గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవ్యాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. మనం ఇదివరకు పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడిన విధానాన్ని వివరణ చేసుకున్నాము. ఇప్పుడు పంచబీజముల నుండి ప్రాణము ఏర్పడిన విధానాన్ని మనము వివరించుకుంటున్నాము. ఎందుకంటే ఈ అధిష్టాన చైతన్యము వలన ఈ సూత్రాత్మ పంచభూతములను సృష్టించి వాని కదలిక కలిగించెను. అంటే ఈ సూత్రాత్మ ఏదైతే ఉందో ఈశ్వరాండం యందు మనం సూత్రాత్మ అని పిలుచుకున్నటువంటి ఏ సూత్రాత్మ అయితే ఉన్నదో ఆ సూత్రాత్మ ఈశ్వరాండములో పంచమహావర్ణములుగా ఉన్నటువంటి పంచమహాభూతములే మరి ఈ పిండాండమందు పంచభూతములుగా పరిణామము చెందినాయని మనము తెలుసుకున్నాము. మరి అలాంటి ఆ పంచభూతములకు ఈ యొక్క అధిష్టాన చైతన్యము వలన సూత్రాత్మ కదలిక కలిగించెను. ఎలా అనగా ఒక వీణని మనము వాయించినట్లయితే తంతు వీణా తంతుల మాదిరిగా, అంటే వీణని మనము దాన్ని వాయించినట్లయితే వాటి కదలిక వలన ఒక నాదము ఏర్పడుతుంది. మరి అదేవిధంగా ఈ పంచభూతము వలన ధన్యాత్మకమగు శబ్దము కలిగినది. మరి ఆ శబ్దమే పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులుగా అది పరిణామం చెందినది. ఎట్లా అంటే ఈ పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి వాక్కు శబ్దము ఈ సృష్టి నుంచి, ఈ పంచభూతముల నుంచి ఆవిర్భవమైనటువంటి మనకు నాలుగు రకముల సృష్టి జరిగింది అని చెప్పుకున్నాము. అంటే మొదలు ఈ యొక్క పృథివీ నుంచి ఏమి ఏర్పడినాయి అన్నప్పుడు ఉద్బీజములు అని, తర్వాత స్వేదజములు అని, తర్వాత అండజములు, తర్వాత పిండజములు. అంటే ఈ నాలుగు రకముల సృష్టి ఈ యొక్క పృథివీ నుండి ఉత్పన్నమైంది అని చెప్పి మనకు ఇదివరకే మనం తెలుసుకున్నాము. కాబట్టి మరి ఆ యొక్క ఈ మొదటి ఉత్పత్తి అయినటువంటి ఈ ఉద్బీజముల యందు ఈ పరాశబ్దం అనేటువంటి వాక్కు ఉంటుంది. అంటే ఆ ఉద్బీజములు అనేటువంటివి మరి ఇక్కడ ఏమి అని మనం చెప్పుకున్నాము అంటే చెట్లు, గుట్టలు, చేమలు, బంగారము, ఖనిజములు, లోహములు, నదీనదములు, ఇవన్నీ కూడా అవి తనకు తానే ఉత్పత్తి అయినటువంటివి పృథ్వీ నుండి అని మనం చెప్పుకున్నాం. మరి అలాంటి ఉత్పత్తి అయినటువంటి ఉద్బీజముల యందు ఈ పరాశబ్దం అనేటువంటిది దాగి ఉంది ఆత్మ. అంటే ఇక్కడ ఆ పరమాత్మ ఏదైతే ఉందో ఈ పరాపశ్యంతి మధ్యమ వాక్కులు అనేటువంటి శబ్దముల నుండి మనకు తెలియబడుతుంది. అందుకొరకే ఆగమ శాస్త్రవేత్తలు ఈ యొక్క విగ్రహాలు అనేటువంటివి పెడతారు కదా, ఆ విగ్రహముల యందు, ఆ బండల యందు, చెట్ల యందు, ఆ చెట్టు కొమ్మలను చెట్టును చెక్కి కొన్ని విగ్రహాలు, బండలను చెక్కి కొన్ని విగ్రహాలు వాటిని పెడుతుంటారు కదా. వాటి యందు ఎందుకు మరి అంటే ఆ పరా అనేటువంటి శబ్దము మరి హిరణ్యకశిపుడు కూడా ప్రహ్లాదుడు కూడా చూపెట్టింది అక్కడనే. ఈ బండలో ఉన్నాడా అని దేవుడు అని అన్నప్పుడు ఆయన అందులో ఉన్నాడు అని చెప్పినాడు ప్రహ్లాదుడు. ఎందుకంటే ఆ పరా అనేటువంటి శబ్దము ఆ యొక్క ఆ రాతి స్తంభం యందు ఉంది అని చెప్పి అక్కడ ప్రహ్లాదుడు చూస్తున్నాడు. ఎందుకంటే అతనికి ఆ జ్ఞాన చక్షు అనేటువంటిది నారద ఉపదేశం వలన, ఆ నారాయణ మంత్రం వలన కలిగినటువంటి ఆ నేత్రశక్తి ద్వారా అతడు చూస్తున్నాడు. విచక్షణ విషయాలకు లోనైనటువంటి వాడు హిరణ్యకశిపుడు దాన్ని చూడలేకపోయినాడు. కాబట్టి ఈ బండ లోపల ఉన్నాడా అని అంటే ఉన్నాడు అన్నప్పుడు ఆ బండను కొట్టినప్పుడు నరసింహ అవతారంతో అతడు మనకు బయటికి వచ్చినట్లు, మరి దాన్ని దర్శించినటువంటి హిరణ్యకశిపుడు మరణించినట్లు మనకు చరిత్ర ఉప మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మరి మరి ఆ విధంగా చూసినట్లయితే ఇక్కడ పరా అనేటువంటి ఒక శబ్దము మరి యొక్క ఉద్బీజముల యందు ఉన్నది అని మనకు గురువుగారు వలననే తెలుస్తుంది ఇది. కాబట్టి మరి యొక్క పశ్యంతి అనేటువంటి శబ్దము స్వేదజములు అంటే ఇది రెండవ ఉత్పత్తి సృష్టి, ఈ ఆవిర్భావము ఈ యొక్క పృథివీ నుండి, అంటే ఇవి జలం నుండి మలస్వరూపం నుండి వచ్చినటువంటి జలాచరములు, మల ఉపాధులు అనేటువంటివి కొన్ని ఈ స్వేదజముల నుంచి కలిగినటువంటి పేన్లు, నల్లులు, దోమలు, ఈ యొక్క స్వేదజములు ఇవన్నీ కూడా సీడలు, పేడలు, ఇవన్నీ సూక్ష్మ ఉపాధులు అన్నీ కూడా మరి ఈ మలం నుండి కలిగినటువంటివి, జలం అనేటువంటి మలం నుండి కలిగినటువంటివి, మరి జల సూక్ష్మ జలములో ఉన్నటువంటి శుద్ధమైనటువంటి జలం నుండి కలిగినటువంటి సూక్ష్మ ఉపాధులు, ఇవన్నీ ఉపాధులు అందు కూడా ఈ యొక్క మధ్యమ అనేటువంటి వాక్కు దాగి ఉంటుంది. మరి ఇకపోతే వైఖరి వాక్కు అనేటువంటిది కూడా మరి ఈ పిండాండం అనేటువంటిది ఏదైతే ఉన్నదో మరి గుడ్డు నుండి అండాండ అండములు అనేటువంటివి మూడోది ఉత్పత్తి, అండజములు అనేటువంటిది మూడో ఉత్పత్తి ఇది. ఈ మూడో ఉత్పత్తి ఎట్లా జరిగింది అని అంటే ఇది పక్షుల నుండి జరిగింది.
అంటే పక్షులు అని అంటే గుడ్డు నుండి పుట్టినటువంటివి, అంటే పక్షులు కానివ్వండి, తర్వాత పాములు కానివ్వండి, తోళ్ళు తొండలు కానివ్వండి, కోళ్ళు, తర్వాత ఈ యొక్క ఈ తాబేళ్ళు, ఇవన్నీ గుడ్డు నుంచి పుట్టినటువంటి ఉపాధులన్నీ కూడా ఇవి అండజాలు అని మనకు తెలుసుకున్నాము. కాబట్టి ఈ అండజాల యందు మరి ఏ శబ్దం ఉంటుంది అని అంటే మధ్యమ అనేటువంటి ఒక శబ్దము వాక్కు వాటి అందు ఉంటుంది. మరి పోతే ఇంకా నాలుగవ జన్మ ఉత్పత్తి సృష్టి, నాలుగవ సృష్టి ఎట్లా జరిగింది ఉత్పత్తి అని అంటే ఈ పిండజములు. అంటే పిండజములు అంటే మనము కూడా పిండజముల లోపలికే వస్తాం కాబట్టి ఈ పిండాలు పశువులు, మృగములు, తర్వాత ఇంకా మేకలు వగైరా వగైరా ఇవన్నీ పిండ పిండం నుంచి కలిగినటువంటి ఈ జీవరాశుల యందు మరి ఈ వైఖరి వాక్కు దాగి ఉంది. అయితే ఈ వైఖరి వాక్కు అనేటువంటిది మరి కేవలం ఇది మాట ద్వారా వాక్కు ద్వారా వసించి తెలుసుకొని తెలియజేసేటువంటి వాక్కు కేవలం ఒక మానవ ఉపాధి అందే ఇది ఉన్నది. కాబట్టి మరి ఈ వాక్కు ద్వారా, ఈ శబ్దం అనేటువంటి వాక్కు ద్వారా మరి ఆ యొక్క ఈ జన్మ వచ్చినందుకు మరి అచల ఋషులైనటువంటి గురువులను చేరి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని దానికి నేను అన్యముగా లేనటువంటి భావన కలిగించుకొని జన్మరహిత విధానాన్ని తెలుసుకోవడమే ఈ జన్మము యొక్క ధర్మము అయి ఉన్నది. కాబట్టి మరి ఆ విధంగా ఇక్కడ మరి చూసినట్లయితే ఈ పరాపశ్యంతి మధ్యమ వైఖరైనటువంటి నాలుగు విధముల సృష్టి జరిగినటువంటి ఈ యొక్క ఉత్పత్తి అవి ఆవిర్భావమైనటువంటి వస్తువులే అందు దాగి ఉంది. మరి ఇంకా ఇంకా కొద్దిగా మనం విచారించినట్లయితే, మన శరీరం లోపల విచారించినట్లయితే ఈ పర అనేటువంటి శబ్దము మహాకారణ శరీరం యందు ఉంది. మరి పశ్యంతి అనేటువంటి శబ్దము కారణ శరీరం యందు ఉంది. ఈ మధ్యం అనేటువంటి ఒక శబ్దము సూక్ష్మ శరీరము యందు ఉంది. ఈ వైఖరి వాక్కు అనేటువంటి శబ్దము మరి ఈ యొక్క స్థూల శరీరము యందు కూడా ఉన్నది. మరి ఆ విధంగానే మనం చూసినట్లయితే పంచభూతాలను చూసినట్లయితే ఆకాశం యందు ఉన్నది, వాయువు యందు ఉన్నది, అగ్ని యందు ఉన్నది, జలము యందు ఉన్నది, పృథ్వీ యందు ఉన్నది. మనం చెప్పుకున్నాము ఆ యొక్క పంచభూతముల గుణముల లక్షణాలు చెప్పుకు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాము అక్కడ. అంటే ఆకాశమునకు శుద్ధ గుణముగా ఉన్నది, వాయువునకు రెండు గుణములుగా ఉన్నది, అగ్నికి మూడు గుణములుగా ఉన్నది, వాయువుకు నాలుగు గుణములుగా ఉన్నది, పృథ్వీకి ఐదు గుణములుగా ఐదు తెలుగులుగా ఉన్నది. కాబట్టి మనకు కూడా ఈ ఐదు తెలుగులతో పంచ తెలుగులతో తెలుగులతో మనము మరి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాము. కాబట్టి మరి ఐదు గుణములు పృథ్వీ అందు ఉన్నవి. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ ఆ వర్ణాత్మకమగు ఈ పంచభూతముల యందు కూడా ఈ శబ్దము పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులుగా దాగి ఉండి మరి ఆ విధంగానే ఇక్కడ మనకు వర్ణాత్మ రూప రూపకమగవు ఆ యొక్క అంబీజములు, ఎంబీజము, రంబీజము, వంబీజము అని మనము చెప్పుకున్నాము కదా ఈశ్వరాండం లోపట. అంబీజము, ఎంబీజము, రంబీజము, లంబీజము, వంబీజము అనేటువంటివి ఏర్పడి మరి వాటి నుండి ఏ పది వర్ణములు ఏర్పడినవని చెప్తున్నాడు ఇక్కడ మనకు. కాబట్టి అవి అవి ఏ పది వర్ణములు ఏవి అంటే ఇక్కడ అంబీజం వలన పది ఈ యొక్క వర్ణ బీజాలు, ఎంబీజము నుంచి పది వర్ణ బీజములు, రంబీజము నుంచి పది వర్ణ బీజములు, వంబీజము నుంచి పది వర్ణ బీజములు, లంబీజము నుంచి పది వర్ణ బీజములు అవి కలిగి వాటి వలన వాటికి మరి అంబీజం వలన ఆ ఏ ఏ అక్షర వర్ణ బీజములు కలిగినాయి అంటే ఆ, ఓ, ఓ, జ, ఇని, అన, న, మ, ష, ఆ. ఎంబీజము నుంచి య, ఆ, ఆ, ఏ, ఖ, చ, ట, త, ప, ష. రంబీజము నుంచి ఇనియ, ఈ, ఐ, క, చ, ఠ, త, భ, ల అనేటువంటి వర్ణాక్షరములు. వంబీజము నుంచి రు, రు, ఔ, గ, ఝ, డ, ధ, భ, ల అనేటువంటి వర్ణాక్షరములు వర్ణాక్షరములు కలిగినవి. మరి ఆ విధంగా లంబీజము నుంచి ఉ, ఊ, ఓ, ఘ, ఝ, డ, ధ, భ, అ అనేటువంటి ఈ పది వర్ణాక్షరములు, ఏ పది వర్ణాక్షరములు కలిగి అంబీజం వలన ఆకర్షణ శక్తియు, ఎంబీజం వలన ఉచ్చాటన క్రియయు, రంబీజం వలన మారణ క్రియయు, వంబీజం వలన మోహన క్రియయు, లంబీజం వలన స్తంభన క్రియయు జరిగి వీని వలన సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములనేటువంటి ప్రాణపంచకము మన శరీరము లోపట ఏర్పడి వ్యాపించి ఉన్నది అని చెప్పి మనకు చెప్తున్నారు. మనకు భద్రాద్రి శతకంలో కూడా మరి ఈ పంచప్రాణములు మన లోపల ఎలా వ్యవహారం చేస్తున్నాయి అనేటువంటి అన్ని కూడా మనకు నరసింహదాస్ గారు దీన్ని చక్కగా చెప్పినారు. ఎలా అంటే ఈ పంచప్రాణాలు మన లోపల ఎలా ఉన్నవి? ప్రాణుండు హృదయబ్జ పదమందు వాసమై నాణ్యపు ఉచ్ఛ్వాసములు నడుపుచుండో, పాయు పస్తలయందు అపానుండు మలమూత్రముల విసర్జన చేసి మెలగియుండు, నాభియందున సమానం ఉండి సమముగా నల్లనన్నింటిని నడుపుచుండు, ఘనయుధానుడును కంఠమందున నుండి వైఖరి పలుకులు పలుకజేయు, వ్యాన పవనంబు దేహ సర్వాంగముల సర్వాంగముల నిండి శీతోష్ణ స్పర్శల నెరగజేయు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
అని మనకు ఈ ప్రాణము ఈ హృదయస్థానం నుండి ఉచ్ఛ్వాస నిశ్వాస అనేటువంటి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస అనేటువంటి క్రియలను చేస్తుంది. మరి యొక్క అపానం అనేటువంటిది మరి ఇది గుదస్థానం యందు గుహ్యస్థానం యందు ఉండి మరి ఇది మలమూత్రముల విసర్జన చేస్తూ ఉంది. మరి సమానం అనేటువంటిది నాభిస్థానం యందుండి మనం తిన్నటువంటి యొక్క అన్నపానీయములు అనేటువంటి వస్తువులను అన్నింటిని కూడా పచనము చేసి అది ప్రాణమునకు ప్రాణశక్తిని అందిస్తుంది. మరి ఆ విధంగానే ఉదానుడు అనేటువంటి వాడు మనకు కంఠమందున నుండి మనం ఇన్ని మాటలు మాట్లాడుతున్నాము అంటే ఈ వైఖరి పలుకులన్నీ కూడా మరి ఆ యొక్క ఉదానుడు అనేటువంటి వాడే పలికిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ వ్యానం అనేటువంటిది సర్వదేహాంగం అంటే నఖశిఖ పర్యంతము నిండి ఉండి ఇది శీతోష్ణ స్పర్శల నిరుగజేస్తుంది. కాబట్టి ఇది మరి ఈ శీతో ఈ వ్యానమే ఇక్కడ సమిష్టి ఇంద్రియము, ఈ సమిష్టి ప్రాణము. కాబట్టి వ్యానమే ఇది సర్వ వ్యాపకమై ఇది పిండ బ్రహ్మాండముల యందు నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ ప్రాణం అనేటువంటిది లేకుంటే మరి ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మరి ఈ యొక్క అంతరేంద్రియాలు ఏమైనా పని చేస్తాయి అంటే ఏమి పని చేయవు. అన్నిటికీ మూలాధారము ఈ ప్రాణమే. కాబట్టి మరి ఈ యొక్క కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియాలు మేము గొప్ప మేము గొప్ప అని వాళ్ళు వాదించుకున్నాయట. గురువుగారు చెప్పేది వాదించుకుంటే మరి మేము గొప్ప అని అంతరేంద్రియాలు, మేము గొప్ప అని జ్ఞానేంద్రియాలు, మేము గొప్ప అని కర్మేంద్రియాలు, మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము లేకుంటే మీకు వ్యవహారమే లేదు అని జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు మేము తెలుసుకోకుంటే మీకు వ్యవహారం లేదు అమ్మకు, మీరు వ్యవహారం చేయలేరు అని చెప్పి జ్ఞానేంద్రియాలు మేము సంకల్పించి నిశ్చయించి మేము మేము నిర్ణయం చేయకుంటే మీరు ఏ పనులు చేయరు అని చెప్పి అంతరేంద్రియాలు ఇట్లా వాదన చేసుకొని, సరే మనకు వాదన ఎందుకు ఇక్కడ, మనకు మనల్ని పుట్టించినటువంటి బ్రహ్మదేవుని దగ్గరికి పోయి మన యొక్క పంచాయతీ పరిష్కారం చేసుకుందామని చెప్పి ఇవన్నీ పోయినాయట. పోతే అక్కడ బ్రహ్మదేవుడు, అయ్యా మాకు ఒక పంచాయతీ వచ్చింది మా అందరికీ, జ్ఞానేంద్రియాలకు ఈ యొక్క కర్మేంద్రియాలకు మరి అంతరేంద్రియాలు మేము మేము గొప్ప మేము గొప్ప అని మా దాంట్లో మేమే పంచాయతీ చేసుకొని మేము మేము మరి కొట్టుకుంటున్నాం కాబట్టి స్వామి మేము ఎవరం గొప్ప అని మీరు పరిష్కారం చేయండి అని చెప్పి ఆ బ్రహ్మదేవుణ్ణి మమ్మల్ని మనల్ని పుట్టించినటువంటి ఆ బ్రహ్మదేవుణ్ణి అడిగినాయట. అడిగితే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు అంతరేంద్రియాలు మీరు ఇటు రండి అని అన్నాడు, అవి వచ్చినాయి. జ్ఞానేంద్రియాలు మీరు ఇటు రండి పక్కకు అంటే అవి వచ్చినాయి. కర్మేంద్రియాలు మీరు ఒక పక్కకు ఉండండి అంటే అవి వచ్చేసినాయి. తర్వాత ప్రాణపంచకము మీరు ఇటు రండి అని అన్నప్పుడు అవి ఇటు వచ్చేసినాయి. ఇప్పుడు మీరు ముగ్గురు పనులు చేసుకోండి అని చెప్పినాడట బ్రహ్మదేవుడు.
అంటే అవిటికి పనులు లేవు, శక్తి లేదు. జ్ఞానేంద్రియాలు ప సంపుడు చేస్తలేవు, కర్మేంద్రియాలు సప్పుడు చేస్తలేవు, అంతరేంద్రియాలు సైలెంట్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ గొప్ప ఎవడు ఇక్కడ అంటే ఈ ప్రాణం లేకుండా మన పనులన్నీ సున్నే అని అవి ఆ బ్రహ్మదేవుని వల్ల తెలుసుకున్నాయట. కాబట్టి స్వామి మేము గొప్ప కాదు, మాకన్నా గొప్పవాడు ఆ ప్రాణమే. ప్రాణం ఉంటేనే మేమన్నా పనులు చేస్తాం, కానీ ప్రాణం లేకుంటే మేము ఏం పనులు చేయలేమని చెప్పి అవి ఆ బ్రహ్మదైవం వలన తెలుసుకొని మరి ఇక్కడ అవి లేకపోయినాయట. మేము లేనే లేము కాబట్టి మేము లేని వాళ్లకు ఇదంతా ఎందుకు లొల్లి మాకు, ఇది మేము ఏదో ఉన్నాం అనుకొని భ్రమలోపట ఇవంతా వాదించుకున్నామని చెప్పుకునేయట. ఆ విధంగానే ఇక్కడ ఈ వ్యానం అనేటువంటిదే ఇక్కడ దీన్ని ఏమన్నారంటే శీతోష్ణ స్పర్శలు నెరుగజేసేటువంటి వ్యానమే గుర్తెరిగే శరీరము అని చెప్పి అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరము ఈ వ్యానమే కాబట్టి వ్యానమే గుర్తెరిగే శరీరం కాబట్టి దీనికి మూలము లేని గుర్తెరిగే శరీరం అని దీక్ష దీక్షితుల వారు దీన్ని సిద్ధాంతం చేసినారు. ఇది అచల ఋషులు అనేటువంటి గురువుల ద్వారా దీని విధానాన్ని తెలుసుకొని మరి ఇక్కడ ఎట్లయితే బ్రహ్మదే బ్రహ్మదేవుని అందు ఇవి లేకపోయినాయో మనం కూడా ఆ గురుమూర్తి సూచన అందు లేకపోయేటువంటి విధానాన్ని తెలుసుకొని ఈ యొక్క ప్రాణపంచకం ఎలా ఇవి నేను గొప్ప గొప్ప అనేటువంటి మా వాదనలు చేయకుండా అది ఎట్లయితే మరి సైలెంట్గా ఉండి వ్యవహారం చేస్తుందో మరి ఆ విధంగానే మనం కూడా ఉండి ఈ వ్యవహారాన్ని అనేటువంటి జీవన విధానాన్ని ఆ యొక్క దీక్షిత సిద్ధాంతం ప్రకారంగా గురుదేవులు ఆజ్ఞాపించిన విధానం ప్రకారంగా ఈ వ్యవహరిస్తూ ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ఈ పంచబీజముల నుండి ఈ యొక్క ప్రాణం ఏర్పడిన విధానాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై.